ఎర్రం చంద్రశేఖర్ రెడ్డి గారు, పామిరెడ్డి గారు, చెంచిరెడ్డి గారు ముగ్గురు ఈ జత యజమానిని శాలువతో సన్మానించి వెన్నపూస బ్రదర్స్ వారు అందజేస్తున్నటువంటి కోరికను అందజేయాలి. క్యాన్ కూడా అందజేయాలి, నా కోరికను అందజేయాలి. Right, thank you. Oh Chandrasekhar Reddy అన్న పగ్గాలు చేత పట్టండి ఒకసారి. అలాగే పామిరెడ్డి గారు, చెంచిరెడ్డి గారు వారు కూడా ముందుకు రావాలా? పగ్గాలు చేత పట్టాలా? మాజీ ప్రెసిడెంట్ గారు గౌరవనీయులు ఎర్రం చంద్రశేఖర్ రెడ్డి గారు వారికి పేరు పేరున సభాములక చప్పట్లు కొట్టాలందరూ గట్టిగా. పామిరెడ్డి గారు, చెంచిరెడ్డి గారు వారు కూడా రావాలి. ఓకే రైట్, తీసుకున్నా కానీ చెంచిరెడ్డి గారు గౌరవనీయులు ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. యువకులు, ఉత్సాహవంతులు ఈ యొక్క కార్యక్రమంలో ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ పెద్దలు చెంచిరెడ్డి గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. Right, thank you. Shri Varasiddhi Vinayaka Swamy ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రోకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త ఎడమవైపు పసిగిత్త, కుడివైపు కోవల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా. అబ్బో నల్ల మిరపకాయ ఘాటు గాలిపో. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి కూడా రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కేక! ఈ పక్క ఎడమ వైపు గిత్త మూడు రోజుల నుంచి ఆడుతుంది పందెం. కుడివైపు గిత్త నిన్న ఈ రోజు ఆడితే, ఎడమ వైపు పసి గిత్త మూడో రోజు ఈ రోజు. చిన్న వంగల్లో రెండో బహుమతి సాధించింది ఆ గిత్త. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి, పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. అబ్బో కేక! కానీ గ్యారంటీ వెనకలున్నారు తొమ్మిదవ జతగాక మహానుభావులు. గ్యారంటీ లేని సొమ్ము ఇక్కడ, ఆశావాసి కాదు. తొమ్మిదవ జత అయిపోయేంత వరకు కూడా గ్యారంటీ లేదు ఇక్కడ. తర్వాత పదవ జత ఆయన ఉన్నాడు మళ్ళా కాంపిటీషన్. ఎప్పా రెడీగా ఒక మేపు వేసుకొని పోయగలుక్కోండి. మళ్ళా సార్ కడగని ఈరోజు ఎట్లా తేలిపోవాలి మీ ఊరోళ్ళతో. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో ఒక సెకండ్ ముందంజలో ఉన్నాయి. నా కోర్టు కొద్దిగా ఖాళీ చేయాలా మీరు? జనాలు ఇంత మంది ఉన్నారు, కొద్దిగా లైన్ల దగ్గర ఇవ్వండి, సైడ్కి వెళ్ళండి. ఏకా వచ్చా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి గిత్త పసిగిత్త. పువ్వుల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్నసయ్యనపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా బయలగిత్త కుడివైపు గిత్త. నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు బయలుదేరావాలి, కాడికట్టాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు, నాగయ్యపల్లి వారి జత కన్నా ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో కేక! బాహుబలి కట్టప్ప!
తగ్గిపోతుంది కరెంటు. సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. ఎట్టా ఫట్టా వేసుకోండి. ఇంకా సార్ వస్తారు వస్తారు. పూర్తిగా కావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అందే గోపాలకృష్ణ గారు దువ్వూరు వారు బయలుదేరి రావాలి. కాడి కట్టాలి వారు. కాడి కట్టండి. రేపు ఏంటో గట్టి పోరు పోరాటాన్ని ఇస్తున్నామని కేకలయ్యాలా? దుమ్ము రేపు పెడుతున్నారు. ఎవ్వో కేక కేకలు రాలి. మధ్యాహ్నం అన్ని రకాలు పెట్టినా ఫుల్గా ఇట్లే ఉంటది. తిని ఫుల్గానే బరువు అయిపోయింది. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. తగ్గిపోతుంది కరెంటు. అబ్బా లోపల పీకినారు గట్టిగా. ఆరు కన్నా ఆరు దొంగ కూడా ఉండవు సార్, తొందరగా అయిపో. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మూల వేమారెడ్డి గారు, నాగయ్యపల్లి వారి జత కన్నా యాభై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సారి విజయంలో కేకలయ్యారా? చెప్పండి కొట్టారా? పట్ట తప్పిపోతుంది ఇంకా, పట్టే తప్పిపోతే ఛార్జింగ్ తగ్గిపోతుంది, చూసుకోండి ఇంకా. కేకలయ్యారా? కేరింతలు కొట్టారా మిత్రమా? రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి. బయలుదేరి రావాలి నాలుగవ జత వారు అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా. పూర్తిగా డస్ కావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మరి కేక ముడ్డి వాగ్గొడుతున్నారు. పట్టా పట్టా మత్తగా రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ గిత్తగా మత్తగా పోగులు దొబ్బుతున్నారు ఇంకా. పైన గోరెంటగా వండుతాడు ఇంకా ఎర్రగా. ఎడమ వైపు బొచ్చా విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా. కుడివైపు గోవెల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగనపల్లి. కంబైన్ జత అండి ఈ జత.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు మాత్రమే మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కేక! ఆ! మా అత్తగా తోసినాడు కట్టుకాడికి అవతలికి. ఆడుకుంటా నీ చింతామణిగా. పుష్ప ఫ్లవర్ అనుకుంటేవా? నీ ఎవ్వ తగ్గ పక్క. అబ్బా ఏసువా అన్నిందని మట్టగా గోరంటాకు పట్టిస్తున్నావు పైన పైన పంబ రేపుతున్నారు పోగా. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ అండి మీకు పూర్తిగా చూసుకోండి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. పోరాటం చేయాలా మరి? కేక! సారి కేకలయ్యారా? నాలుగవ జత రావడానికి టైం కావస్తానన్నా. నరసింహన్న బయలుదేరండి, ఖాళీ కట్టాలా? ఎవ్వో కేక! అబ్బా మంచి ఎక్కింది పోంగా, ఛార్జింగ్ ఎక్కింది ఇంకా త్రీ ఫేస్ వచ్చింది ఇంకా కరెక్ట్గా. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పన్నెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
కానీ అలా నాలుగో జత బయలుదేరావాలా? కానీ గ్యారంటీ వెనకలన్నారు మంచి మంచి మహానుభావులు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నైన్ ఐదు ఎన్నో ఐదు
సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
పద్నాలుగు బొక్కలు
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే నాగాయపల్లి వారి అకౌంట్లో ఉండే యాభై వేల రూపాయల కట్ట నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు, చూసుకోండి ఇంకా.
నిన్న బాధ ఉంది. అదే ఇది వెళ్ళిపోతుంది. నిన్న అది అది
ఆహా నరసింహన్న బయలుదేరి రావాలయ్యా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒకంగుళము దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట సంగిరెడ్డి బ్రదర్స్ వారి యాభై వేల రూపాయల కట్ట వారి అకౌంట్ నుండి మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. వేసుకొని ఇంకా నలగరు పట్టించినారు మట్టగా. అటుపక్క ఇటుపక్క లోపల బయట సందు లేకుండా పోతుంది, మోత మోగుతుంది. ఇంకా ఐదు పది ఇంకా కొట్టుడే కొట్టుడు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని, పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట అన్ని పచ్చకైతేలేగా.
కక్కల ఛార్జింగ్ పట్టాలా? సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. మట్టగా గొలుస్తున్నారు పోతోలు. నాలుగవ జత కూడా పోటీకి వచ్చింది రెడీగా. అబ్బో, వెళ్ళే రోజు పద్నాలుగో రోజుని విద్యా గారు పాటలు గమనించుకోవాలా. సమయం మీకు చివరి ఏడు రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట. కేకలయ్యాలి, ఒకసారి విజయలు కట్టాలా? ప్రదర్శన చేసేటప్పుడు తోకలు తక్కర తాగరాదు. ఒకసారి కమిటీ వాళ్ళు చూసుకోండి. ఏమయ్యా చూడండి జాగ్రత్త. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఏక్ మినిట్ కే లియే. చేతులు తగలద్దు, దూరం ఉండండి అన్న, దూరం ఉండండి. అబ్బా, పైన గోరెంటాకు ఎర్రగా పెట్టారు పొగ్గ. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం మీకు చేతులు ఎనిమిది పది సెకండ్లు. విద్యా విద్యా ఓపెన్ గారు రూకవారిపల్లి, కడప రూరల్ వల్ల కడప జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రవేశం పూర్తయిన ఈ జత మూడవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయని జత పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగే జత.